మిక్సీ ఫ్రూట్ సలాడ్ మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి సింకో మోడ్రన్ బేకర్స్ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్ నాలుగు ఏప్రిల్ నుంచి పద్నాలుగు ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం త్వరపడండి మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి మరిన్ని వివరాలకు సంప్రదించండి సింకో మోడ్రన్ బేకర్స్ మున్సిపల్ టౌన్ హాల్ ఎదురుగా క్లాక్ టవర్ మహబూబ్ నగర్ మా ఫోన్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ త్రీ డబల్ నైన్ సిక్స్ ఫైవ్ డబల్ సెవెన్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్ టూ నమస్కారం ముఖ్యంగా ఈనాటి పత్రికా సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్న టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ గారు జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి గారు ఐఎన్టీసి అధ్యక్షులు రాముల్ యాదవ్ గారికి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చద్యశేఖరు అదేవిధంగా రెడ్డి గారికి మీడియా సెల్ ఇన్ఛార్జ్ బెనార్ గారికి టౌన్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అజ్మత్ అలీ గారికి కొండా జగదీశ్వర్ అన్న గారికి ముఖ్యంగా మా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు సో మొన్నటి వరకు అందరం కూడా ఎలక్షన్లో బిజీ ఉన్నాం ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈసారి ఓటు హక్కును వినియోగించుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా మా నగర్ పార్లమెంట్లో ఓటు హక్కును వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది గత మూడు రోజులుగా మేము సమీక్షలు చేసుకొని అన్ని వివరాలన్నీ తీసుకున్న తర్వాత ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది ఎక్కడ చూసినా ఎన్ని సర్వేలు తీసుకున్నా ఒకటే చెప్తా ఉన్నారు ఉమ్మడి పాలమూరులో ఉన్న రెండు పార్లమెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతూ ఉంది ముఖ్యంగా మహబూనర్ పార్లమెంట్ నుంచి డాక్టర్ చల్ల వంశచందర్ రెడ్డి గారు దాదాపు లక్ష మెజార్టీతో ఇక్కడ నుంచి ఎంపీగా గెలవబోతా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా మీడియా మిత్రుల ద్వారా యావత్ ప్రజానీకానికి తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు ఏదో సోషల్ మీడియా నమ్ముకొని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున తప్పుడు పోస్టులు పెడుతూ ప్రజలను ముఖ్యంగా యువతను తప్పుదోవ పట్టించే విధంగా వివరించిన బీజేపీకి ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పిర్రు వాళ్ళు ఏదో పగటి కలలు కంటా ఉన్నారు ఏంటంటే వాపను చూసి పలు పనుకునే విధంగా బీజేపీ వ్యవహార శైలిని చూస్తుంటే అందరు కూడా నవ్వుకుంటున్నారు అసహించుకుంటున్నారు కూడా ఈరోజు భారతదేశంలో కూడా బీజేపీ పార్టీ తుడి తుడిచిపెట్టుకోపోతూ ఉంది ముఖ్యంగా మన్నాటి వరకు జరిగిన అన్ని ఫేజ్ ఫేజ్లలో జరిగిన ఎలక్షన్స్లలో కూడా చాలా స్పష్టంగా ఆల్ మీడియా మీడియా ఛానల్స్కి సంబంధించిన సర్వేలు కానీ ఇతరత్ర సర్వే సంస్థలు కానీ చెప్తున్నది ఒకటే ఖచ్చితంగా భారతదేశంలో ఇండియా కూటమి దాదాపు మూడు వందల పైచెల్కు సీట్లు గెలుచుకొని ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాయి మేము కూడా చాలా విశ్వాసంతో అంటే నమ్మకంతో ఉన్నాం ఖచ్చితంగా ఈరోజు ఈసారి ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా ఇండియా కూటమికి ఓటేసి ఖచ్చితంగా గెలిపించబోతూ ఉన్నారు ఇండియా కూటమి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రేపు రాబోయే రోజుల్లో తొమ్మిదో తారీఖు అంటే జూన్ తొమ్మిదో తారీఖు రాహుల్ గాంధీ గారు మా ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు ఇది వాస్తవం ఏవో పది సంవత్సరాలు ఈ భారతదేశంలో అధికారంలో బీజేపీ పార్టీ తప్పుడు ప్రచారాలతో తప్పుడు పోస్టులు సోషల్ మీడియాలో పెట్టుకుంటూ ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యవహరించిన తీరును ఈరోజు ప్రజలందరూ కూడా సమయం వచ్చినప్పుడు బుద్ధి చెప్పాలని ఆలోచనతోన మన జరిగిన ఎన్నికలు కానీ ఇంకా జరగబోయే ఎన్నికలలో కూడా తప్పకుండా నిర్ణయం తీసుకుంటారు ఆల్రెడీ వేసుకు వేసుకున్న వాళ్ళు వేసిన వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి భారతదేశంలోనే కాదు ఇక్కడ కూడా తెలంగాణలో కూడా పదమూడు సీట్లు మేము గెలవబోతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఆ పదమూడు సీట్లల్లో మహబూర్నార్ పార్లమెంటు నాగర్ నాగర్ కర్నూలు పార్లమెంటు కూడా విజయం సాధించబోతుంది కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా అందరు మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా మైమూన్నార్ పార్లమెంటు ప్రజలకు కూడా తెలియజేస్తాను ముఖ్యంగా ఈరోజు మేము ప్రచారం నిర్వహించినట్లే మేము ప్రజలకు తెలిసిన తెలియజేసినట్లే ఇద్దరు తోడు దొంగలు బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కూడా బలుక్కొని ఇద్దరు ఒకటే ఈరోజు పార్లమెంటు మైమూనార్ పార్లమెంటు ఎట్లానే చేసి రేవంత్ రెడ్డి గారిని ఊడగొట్టాలని చెప్పేసి ఏదైతే ప్రయత్నాలు చేశారో ఆ ప్రయత్నాలను పాలమూరు ప్రజలు ఈరోజు తిప్పికొట్టిరు మా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఖచ్చితంగా పాలమూరు బిడ్డ నిలబెట్టిన వంశచంద్రెడ్డిని గెలిపిస్తామని చెప్పేసి ప్రజలందరూ ఏకదాటిపైకి వచ్చి వాళ్ళందరూ ఓటేసి ఈరోజు పాలమూరు రెడ్డి గారిని గెలిపియబోతా ఉన్నారు ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితిని తీసుకుంటే అంటే పెళ్లి ఒకరిని చేసుకొని సంసారం ఒకరితోనే చేస్తున్నట్టు వాళ్ళ శైలి ఉంది పార్టీ ఒక అంటే మన్నటి వరకు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఈరోజు మనుగడలు లేకుండా పోతూ ఉందంటే జనాలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ఎందుకంటే వాళ్ళొక పార్టీ స్థాపించి ఉద్యమ పార్టీ అని చెప్పుకొని పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అధికారంలో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఎక్కడికక్కడ అడ్డగోలిగా అవినీతికి పాల్పడి మన అసెంబ్లీ మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పారు అయినా వాళ్ళకి బుద్ధి రాకుండా మన జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బాహాటంగా ముఖ్యంగా గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా బీజేపీకి ఓటేయండి బీజేపీకి సపోర్ట్ చేయండి అని చెప్పేసి రాత్రి వరకు ఎన్నికల ముందు రాత్రి వరకు కారు గుర్తుకు ప్రచారం చేసినప్పుడు తెల్లారే తెల్లారేసరికి పువ్వు గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ వాళ్ళు ఏ విధంగా అయినా పాలమూరు అభివృద్ధిని అడ్డుకోవాలి పాలమూరులో ఇక్కడ ఈరోజు పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన అభివృద్ధి చేస్తూ ఉన్నాడు ఆయనకు మంచి పేరు వస్తూ ఉంది కాబట్టి తట్టుకోలేక బీఆర్ఎస్ నాయకులకు ఆల్రెడీ అసెంబ్లీ జరిగి అసెంబ్లీలో జరిగిన ఎన్నికలలో వాళ్ళకు బుద్ధి చెప్పినా కూడా బుద్ధి తెచ్చుకోకుండా మొన్న బీజేపీతో కొలుడై ఏదో బీజేపీని ఎట్లా ఇక్కడ ఎట్లానే చేసి పాలమూరులో కాంగ్రెస్ పార్టీని కట్టడి చేయాలి అభివృద్ధిని అడ్డుకోవాలని చెప్పి ఆలోచనతోన బీజేపీ వివరించిన బీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా ఆ నాయకులు వివరించిన తీరును వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తలే సామాన్య కార్యకర్తలు అందరూ కూడా వ్యతిరేకించారు వీరు నిన్నటి వరకు కారు ప్రచారం చేసి పొద్దునొచ్చేసి డబ్బులకు అమ్ముడు పోయి ముఖ్యంగా మహబూన్నార్లో ఉన్న మహబూన్నార్ పార్లమెంట్లో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు డబ్బులకు అమ్ముడు పోయి బీఆర్ బీజేపీ పార్టీకి అమ్ముడు పోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎట్లైనా కట్టడి చేయాలని చెప్పేసి వాళ్ళేదైతే బీజేపీకి ఓటేయాలని చెప్పి చెప్పిరో దాన్ని పెద్ద ఎత్తున ప్రజలు తిప్పికొట్టిర్రు ప్రజలు ఎవరి కూడా ప్రజలు ఎవరు కూడా వాళ్ళను వాళ్ళను విశ్వసించకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు కాబట్టి ఈరోజు మేము వంశ చంద్రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు అని చెప్పేసి ఈ సందర్భంగా ఓటేసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము ధన్యవాదాలు